ముందుగా మనం ఒక సురక్షితమైన ఇంటి అవసరం ఎందుకు అంత ముఖ్యమో చూద్దాం. ప్రధాన విషయం ఏమిటంటే గాయాలను నివారించడం. చాలా సార్లు వృద్ధులు ఇంట్లో పడిపోతారు, ఫ్రాక్చర్లు అవుతాయి, అందువల్ల ఆసుపత్రిలో చేరాల్సి వస్తుంది. ఆపై ఆపరేషన్లు, ఇతర చికిత్సలు అవసరం అవుతాయి. ఇది నీ దీర్ఘకాలిక ఆరోగ్య ప్రమాదాలపై కూడా ప్రభావం చూపుతుంది. రెండవది, ఇది స్వతంత్రంగా ఉండడాన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు వృద్ధులను చూస్తే ఇలాంటివి ఇళ్లలో అసౌకర్యకరమైన మార్గాలు ఉంటే వారి చలనం మరియు ఇంట్లో స్వతంత్రత తగ్గిపోతుంది. వారు లేచి పక్క గదికి వెళ్ళడానికి కూడా సందేహపడవచ్చు. ఇలాంటి చాలా ప్రమాదకరమైన లేదా జారిపోతే ప్రమాదం ఉన్న పరిస్థితుల్లో వారు తిరగడాన్ని కూడా నిరాకరించవచ్చు. ఇల్లు నిజంగా సురక్షితమైన, భద్రమైన వాతావరణంగా మార్చితే మీ వ్యక్తిగత స్వతంత్రత గణనీయంగా పెరుగుతుంది మరియు మీ రోజువారీ కార్యకలాపాలు నిస్సందేహంగా మెరుగవుతాయి. ఇది ప్రధానంగా ఎందుకంటే మీరు స్పష్టంగా చూడగలిగేలా. మూడవ ముఖ్యమైన అంశం మొత్తం జీవన నాణ్యతలో గాఢమైన మెరుగుదల. ఇలాంటి సురక్షితమైన, సౌకర్యవంతమైన, భరోసా కలిగించే నివాస వాతావరణం ఉండటం వృద్ధులు అక్కడ నివసించే వారికే కాకుండా వారిని శ్రద్ధగా చూసుకునే కేర్టేకర్లకు అపారమైన మనశ్శాంతిని ఇస్తుంది. ఎప్పుడూ వారి ఆరోగ్యం, సౌకర్యం కోసం కృషి చేస్తూ ఇల్లు సురక్షితంగా ఉండే ఈ సమగ్ర దృష్టికోణం అందరికీ భద్రత, శ్రేయస్సు భావనను పెంపొందిస్తుంది. అందువల్ల అందరికీ అనుకూలమైన, సహాయకరమైన జీవన పరిస్థితిని సృష్టిస్తుంది.